అందరికీ నమస్కారం అండి. నా పేరు గణేష్. నేను అమలాపురం ASA హాస్పిటల్లో మార్కెటింగ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఈ రోజున ఆ, మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ అనగానే రాజమండ్రి, కాకినాడ, విజయవాడ, హైదరాబాద్ అనే దూర ప్రాంతాలకు వెళ్ళి చేయాలన్న విధి విధానాలను ఉన్నారు తప్ప, మన అమలాపురంలో మన ASA హాస్పిటల్లో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్ సురేష్ బాబు గారు, trauma and joint replacement specialist, Hyderabad Yashoda హాస్పిటల్లో అత్యంత అనుభవం కలిగిన, దాదాపుగా మూడు వందల పైగా జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీస్ చేసి మన హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటున్నారండి. ఆ యొక్క ముఖ్య ఉద్దేశంతో మన ASA హాస్పిటల్ అమలాపురంలో మోకాళ్ళ మార్పిడి ఉచిత వైద్య శిబిరం అన్నది మనం పెట్టడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అతి తక్కువ ఖర్చుతో సామాన్య ప్రజలకి ఈ యొక్క మోకాళ్ళ నొప్పుల నుంచి మనం శాశ్వత పరిష్కారం అందించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క మెగా క్యాంపును నిర్వహించడం జరిగింది. తదితర తేదీలో ఈ యొక్క హాస్పిటల్, మన ASA హాస్పిటల్ అమలాపురంలో డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి జనవరి ముప్పయో తారీఖు వరకు కూడా ఈ యొక్క మెగా వైద్య శిబిరం అనేది నిర్వహించడం జరిగింది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా, మన కో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ప్రజలందరూ కూడా, తదితర పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించుకుని ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఈ యొక్క సమాచారాన్ని అందజేస్తారని మనస్ఫూర్తిగా.
అందరికీ నమస్కారం. నేను doctor Chintalapudi Suresh Babu, consultant trauma and joint replacement surgeon, A S A hospitals, Amalapuram. చాలామంది యాభై ఏళ్ళు పైబడిన తర్వాత మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. దానికి కారణం మోకాలు అరుగుదల. అరిగిపోయిన మోకాలు మళ్ళీ వెనక్కి రాదు. వెనక్కి రావాలంటే వయసులో వెనక్కి వెళ్ళాలి. వయసులో వెనక్కి వెళ్ళడం అనేది ఇంపాసిబుల్. సో ఇప్పుడు మనకున్న బెస్ట్ ఆప్షన్ మోకాలు మార్పిడి ఆపరేషన్. వాళ్ళ లైఫ్ని మార్చుకోవడానికి, నొప్పి లేని జీవితంతో కాన్ఫిడెంట్గా నడవడానికి. సో చాలామంది పేషెంట్స్ మోకాల మార్పిడి ఆపరేషన్ అంటే చాలా కష్టమైన ఆపరేషను, చాలా పెద్ద ఆపరేషను, లేకపోతే చాలా కాంప్లికేషన్ ఉన్న ఆపరేషన్ అని అనుకుంటూ ఉంటారు. కానీ అది ఎంతో సులభతరమైన సింపుల్ ఆపరేషన్, ఎంతో సక్సెస్ఫుల్ ఆపరేషన్. సో పేషెంట్స్కి మామూలుగా ఉండే అపోహలు ఏంటి? సార్, నేను మళ్ళీ ఎప్పుడు నడవగలుగుతాను? ఈ మోకాలు మార్పిడి ఆపరేషన్ సక్సెస్ ఎంత? సో సక్సెస్ అనేది పేషెంట్కి పేషెంట్కి మారుతూ ఉంటుంది. దాన్ని మనం లెక్క కట్టలేము. నేను నా పేషెంట్ని ఏమడుగుతానంటే, సర్జరీ అయిపోయిన మూడు నెలలకి నువ్వు మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యారా లేదా? నెక్స్ట్ ఇంకో కాలుకు కూడా ఇదే ఆపరేషన్ చేయించుకోవాలి అంటే మీరు చేయించుకుంటారా లేదా అని నేను అడిగినప్పుడు నా పేషెంట్స్లో వందకి తొంభై తొమ్మిది మంది సార్ నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యారు, నేను మళ్ళీ ఇంకో కాలుకి కూడా ఈ ఆపరేషన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటారు. ఇది సక్సెస్ రేట్. నెక్స్ట్ మళ్ళీ పనికి ఎప్పుడు వెళ్ళొచ్చు?
చాలామంది మూడు నెలల తర్వాత వాళ్ళు చేసుకునే పని, అది పొలం పనులైనా ఏమైనా బరువు పనులైనా ఇవన్నీ కూడా చేసుకోగలుగుతారు. నెక్స్ట్ డౌట్, ఇప్పుడు చేసిన ఇంప్లాంట్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఒకవేళ ఏమైనా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుందా ఫ్యూచర్లో? ఇప్పుడు చేసిన ఇంప్లాంట్ ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. రైట్. నెక్స్ట్ డౌట్, ఆపరేషన్కి హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత, ఆపరేషన్ తర్వాత సార్ నేను ఎప్పుడు స్నానం చేయాలి? ఇవన్నీ కూడా చాలా సింపుల్ సింపుల్ డౌట్స్, కానీ చాలా ఇంపార్టెంట్ డౌట్స్. సో మీరు కుట్లు తీసేంత వరకు, అంటే ఆపరేషన్ అయిన పన్నెండు రోజుల వరకు వూండ్ తడవకుండా చూసుకోవాలి. సో అప్పటి వరకు స్నానం చేయకుండా ఒళ్ళంతా తుడుచుకోవాలి. నెక్స్ట్, మేము మోకాల ఆపరేషన్ తర్వాత కాలికి ఒక బ్రేస్ వేస్తాము, లాంగ్ నెక్ నీ బ్రేస్. వాళ్ళు అడిగే డౌట్, సార్ ఇది ఎప్పుడు అట్లే ఉంచుకోవాలా లేకపోతే ఎప్పుడైనా తీసేయాలా? ఫస్ట్ వన్ వీక్ మాత్రమే పేషెంట్ కంఫర్ట్గా ఉండడానికి, మోకాలు కదలకుండా నొప్పి లేకుండా ఉండడానికి నైట్ వేసుకోమని చెప్తాము. వన్ వీక్ తర్వాత ఎప్పుడైతే పేషెంట్ కంఫర్టబుల్గా కాన్ఫిడెంట్గా నడవటం స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచి ఈ బ్రేస్ అవసరం ఉండదు. కుట్లు ఎప్పుడు తీస్తారు సార్? పన్నెండు నుంచి పద్నాలుగు రోజుల మధ్యలో వూండ్ కండిషన్ బట్టి కుట్లు తీస్తాము. దీంతో పేషెంట్ మన హాస్పిటల్ నుంచి వెళ్ళిపోతారు. తర్వాత ఒక త్రీ మంత్స్ తర్వాత, ఫోర్ మంత్స్ తర్వాత వచ్చి మనల్ని అడిగే క్వశ్చన్స్, సార్ నొప్పికి ట్యాబ్లెట్లు కానీ లేకపోతే బ్లడ్ థిన్నర్స్ అంటే రక్తం పలచబడ్డానికి ఇచ్చే ట్యాబ్లెట్, ఇవి ఎన్ని రోజులు వాడాలి? సో పేషెంట్ పేషెంట్కి మారుతూ ఉంటుంది. నొప్పిని టాలరేట్ చేసే వాళ్ళకి ఒక మూడు వారాలు సరిపోతుంది, లేదా ఒక నాలుగు వారాలు ఇస్తాము. అట్లే రక్తం పలచబడే ట్యాబ్లెట్లు కూడా ఒక నెల రోజులు ఇస్తాము, అంతే. నెక్స్ట్, నేను మెట్లు ఎక్కచ్చా ఎక్కకూడదా? Then surgery అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాక నేను నా కాలు ఏ పొజిషన్లో పెట్టుకోవాలి? మెట్లు అనేది మీరు పేషెంట్ పేషెంట్ మారుతుంది, వాళ్ళ కంఫర్ట్ బట్టి వాళ్ళ టాలరెన్స్ బట్టి ఒక నెల తర్వాత నుంచి మెట్లు ఎక్కచ్చు, దిగచ్చు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. నెక్స్ట్ పొజిషన్, కాలు ఏ పొజిషన్లో పెట్టాలి? ఎప్పుడు కూడా మోకాలు కింద దిండు పెట్టకూడదు. మోకాలు అనేది స్ట్రైట్గా ఉండాలి, కాబట్టి మడిమ కింద దిండు పెట్టుకొని. సో ఈ మోకాల నొప్పులతో బాధపడే వాళ్ళకి మన ASA హాస్పిటల్లో డిసెంబర్ పదిహేను నుంచి ఫ్రీ మోకాలు స్క్రీనింగ్, అంటే నొప్పి ఉన్న వాళ్ళకి ఉచితంగా ఓపీ చూడబడుతుంది. దాంతోపాటు ఫ్రీగా ఎక్స్రే తీసి వాళ్ళకున్న స్టేజ్ ప్రకారము వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చూస్తాము. అండ్ ఈ ఫ్రీ ఓపీ అండ్ ఎక్స్రేని అమలాపురం చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.